అందరికీ నమస్కారాలు. పిరమిడ్ మాస్టర్లందరికీ ప్రణామాలు. ముఖ్యంగా ఈరోజు వినాయక చవితి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడి పుట్టుకే ఒక గొప్ప స్పిరిచువల్ సైన్స్ యొక్క ఉదాహరణ. ఆయన ఆకారం చూడండి, బొజ్జ గణపతి, తొండ గణపతి, పొట్టిగా ఉంటాడు. అంటే ఆ శరీరానికి ప్రాముఖ్యత లేదు, there no body consciousness. నాకు మన సందేశం ఏంటంటే, నాయన నువ్వు ఎలా ఉన్నా బాగున్నావు, నీ శరీరం ఎలా ఉన్నా నువ్వు బాగానే ఉన్నావు, నువ్వు దేవుడివే అని ఒక గొప్ప సందేశం. అంతేకాదు, ఆ తొండం అంటే గొప్ప ముక్కే అది. ఆ ముక్కుని విస్తారంగా ఉపయోగించుకున్నాడు. మనం కూడా మన ముక్కులోని గాలిని విస్తారంగా ఉపయోగించుకోవాలి. ముక్కులోని గాలి ముక్తికి మరి దారి. కళ్ళు చాలా చిన్నగా ఉంటాయి, అంటే ఈ ప్రపంచాన్ని ఎక్కువ చూడకు. తర్వాత చెవులు చేటలంత ఉంటాయి, అంటే బాగా వినడం నేర్చుకో. వినడం మటుకు చేటలంతా చేసుకుని విను చెవులు. ఆయన మూషిక వాహనుడు, అంటే ఎలకంటే చాలా అల్పంగా మనం ప్రాణం చూస్తాం. అలాంటి అల్పమైన ప్రాణంతో కూడా ఆయన చెలిమి చేస్తాడు. అది చూపించడానికి మూషిక వాహనుడు అయ్యాడు. అంటే ఎన్ని సందేశాలు ఉన్నాయో. వినాయకుడిని విఘ్నేశ్వరుడు అని అంటాం. అంటే మన ప్రాపంచికంగా మనం ఏదైనా చేయబోతే మనకి విఘ్నాలు వస్తాయి, పక్క వాళ్ళ దారి వాటిని అడ్డుకుంటారు. కానీ వినాయకుడిని తలుచుకుంటే అడ్డులన్నీ తొలగిపోతాయి. వినాయకుడు అంటే ఎవరు? పార్వతీపుత్రుడు. అంటే వినాయకుడిని తలుచుకోవాలంటే పార్వతీదేవిని తలుచుకోవాలి. పార్వతీదేవి అంటే హయ్యర్ సెల్ఫ్, ఓవర్ సెల్ఫ్. మన ఓవర్ సెల్ఫ్ మనం తలుచుకుంటే, మన హయ్యర్ సెల్ఫ్ మనం తలుచుకుంటే మనకి ఆ విఘ్నాలన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే మన హయ్యర్ సెల్ఫ్, ఓవర్ సెల్ఫ్ ఎప్పుడు మనకు సహాయం చేస్తుంటుంది. ఒక చిన్న పిల్లవాడికి తల్లి ఎప్పుడు సహాయంగా ఎలా చేస్తుందో, కావాల్సిన వాడిని ఎలా చూసుకుంటుందో తల్లి ప్రాపంచికంగా, మరి అండర్ సెల్ఫ్ యొక్క జీవితానికి ఓవర్ సెల్ఫ్ ఎప్పుడు కూడా చక్కగా అన్ని చూసుకుంటూ ఉంటుంది. తలుచుకుంటే అడగందే అమ్మైనా పెట్టదు కదా, కానీ అడుక్కోవాలి కదా. ఆ అడుక్కోవడం పేరే వినాయక పూజ. అడగందే అమ్మైనా పెట్టదు, పార్వతీదేవైనా పెట్టదు, అడుక్కోవాలి. అంటే ఓవర్ సెల్ఫ్ ని అడుక్కోవాలి, అండర్ సెల్ఫ్ అడుక్కోవాలి. ఎలా అడుక్కుంటుంది? ఈ ధ్యానం ద్వారా, స్వాధ్యాయం ద్వారా, సజ్జన సాంగత్యం ద్వారా. ఇంతసేపు ఓవర్ సెల్ఫ్ తో కాంటాక్ట్ పెంచుకుంటుంది అండర్ సెల్ఫ్. ఆ కాంటాక్ట్ ఉన్నప్పుడు ఓవర్ సెల్ఫ్ ఆటోమేటిక్ గా అండర్ సెల్ఫ్ అన్ని సహాయాలు చేస్తుంది, అన్ని విఘ్నాలు తొలగిపోతాయి. ఇది విఘ్నేశ్వరుడు యొక్క కాన్సెప్ట్.